Hi guys, welcome to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ వైట్ రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ప్రతి ఇంట్లో ప్రతి సండే రోజు చేసుకునే ఈ చికెన్ కర్రీని నా స్టైల్లో ఎలా చేశానో చూసేద్దామా గాయస్.
రండి గాయస్, చికెన్ కర్రీ చూసేద్దాం.
ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నేను రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అలాగే ఇక్కడ చికెన్ మసాలా పౌడర్ తీసుకున్నాను, ఆచి చికెన్ మసాలా పౌడర్. అలాగే టమోటాలు పెద్దవి ఒక 3 తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5 పచ్చిమిరపకాయలు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 onion, medium size onions cut చేసి పెట్టుకున్నాను. కరివేపాకు తీసుకున్నాను. గరం మసాలా పౌడర్ తీసుకున్నాను. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, మెంతులు పావు టీ స్పూన్, కొరవన్ని హాఫ్ హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడే ఉప్పు, పెరుగు, పసుపు, అలాగే ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చి కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ తీసుకున్నాను. కారం తీసుకున్నాను, రుచికి సరిపడే కారం తీసుకున్నాను. అలాగే వాటర్ కావాలి కదా, కొన్ని కొన్ని వాటర్ని కూడా ఇక్కడ నేను యాడ్ చేసుకున్నాను. ఇవి గాయస్ చికెన్ కర్రీ వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. మన ప్రతి ఇంట్లో సండే రోజు స్పెషల్ స్పెషల్గా వండుకునే చికెన్ కర్రీ. ఓకేనా గాయస్, రండి చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు చూశారు కదా, మరి ఇక్కడ తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ స్టవ్ పైన ఈ కడాయిని పెట్టేసుకున్నాం. ఈ కడాయిని సిమ్లో పెట్టుకున్నాం, ఎందుకంటే స్టీల్ కడాయి కదా, త్వరగా వేడెక్కుతుంది. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్, చూడండి ఈ విధంగా హీట్ చేసుకున్నాం. కడాయి హీట్ అయింది. ఇందులో మనం ఆయిల్ వేసుకున్నాం. ఇక్కడ నేను 5 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. అంటే మాది గుంట టీ స్పూన్ అండి, అందులో 5 టీ స్పూన్ల ఆయిల్ వేసాను. అంటే చిన్నది అందుకని వేసాను 5 టీ స్పూన్లు. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఆయిల్ హీట్ అయింది. ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చానగపప్పు, మినప్పప్పు, వీటిని పోపు దినుసులు అంటారు. ఇవి చిటపటమనేలా మనం వేయించుకుందాం. ఆయిల్ హీట్గా ఉండడం వల్ల చిటపటమనిపోయాయి, అందుకే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కరివేపాకుని వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసాను. ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసేసుకున్నాం. చూసారా గాయస్, ఇప్పుడు వీటిలన్నిటిని మనము light golden brown shade colour వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని మనము ఫ్రై చేసుకోవాలి గాయస్. ఓకేనా, ఈ ఆనియన్స్ అనేది హీట్ అయిపోయాయి, అందుకే నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న టమోటాలని యాడ్ చేస్తున్నాను. ఈ టమోటాలు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఓకేనా గాయస్, ఒకసారి ఈ టమోటాలని మనం మిక్స్ చేసుకున్నాం. ఈ టమోటాలని బాగా కలుపుతూ మనం మగ్గనిచ్చుకోవాలి. టమోటాలు కొంచెం గుజ్జుగా అయ్యేంత వరకు మనం వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి గాయస్.
చూసారా, ఈ విధంగా మెత్తపడిపోవాలి టమోటాలు. ఇక్కడ నాకు టమోటాలు ఫ్రై అయిపోయాయి. అందుకని నేను ఆల్రెడీ మసాలా పేస్టు చేసి పెట్టుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ పోపులో వేసేస్తున్నాను. ఈ పేస్ట్ అంతా మనం మిక్స్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ పేస్ట్ని మనం ఫ్రై చేసేసుకున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన అనేది పోతుంది. ఓకేనా గాయస్? ఇక్కడ నేను మసాలా పేస్ట్ అంతా పోపులో కలిసేలా మిక్స్ చేస్తూ ఫ్రై చేస్తున్నాను. ఈ పేస్ట్ని మనం కనీసం ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన అనేది పోతుంది. ఓకేనా గాయస్? బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చేలా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా గాయస్, మసాలా పేస్ట్ అంతా వేగిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడు నేను చికెన్ వేసేస్తున్నాను. చూసారా, ఆల్రెడీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఈ మసాలా పేస్ట్లో వేసేస్తున్నాను గాయస్. ఈ చికెన్ మొత్తాన్ని చూసారా, ఈ విధంగా వేసేసాను. ఈ చికెన్ మొత్తం ఫ్రై అయ్యేలా మనం ఫ్రై చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ మసాలా పేస్ట్కి చికెన్ మొత్తం పట్టుకునేలా మనము మిక్స్ చేసుకుందాం. నేను ఈ చికెన్ మొత్తం మిక్స్ చేసేటప్పుడు ఒక క్లాత్ తీసుకోవడం మర్చిపోయాను, అందుకే స్టవ్ పైన కడాయి కొంచెం జారినట్టు అనిపించింది, మళ్ళీ క్లాత్ తీసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడే సాల్ట్ వేసుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడే కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 3 టీ స్పూన్ల కారాన్ని యాడ్ చేశాను. ఇప్పుడు మనం ఇందులో పెరుగుని యాడ్ చేసుకున్నాం. ఇక్కడ నేను హాఫ్ ప్యాకెట్ పెరుగుని యాడ్ చేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఓకేనా గాయస్? అలాగే ఇక్కడ నేను నిమ్మ దబ్బ పిండుకుంటున్నాను గాయస్, ఎందుకంటే ముక్క అనేది చెదిరిపోకుండా గట్టి పడుతుంది, అందుకని నిమ్మ దబ్బ ఒకటి పిండుకుంటున్నాను గాయస్. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా ఈ చికెన్కి పట్టేలా మనం చికెన్ మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? చూడండి, నేను ఈ విధంగా చికెన్ మొత్తాన్ని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేయడం వల్ల చికెన్లో ఉప్పు కారం అనేది బాగా పట్టాలి. ముక్కలకి కానీ ఉప్పు కారం అనేది బాగా పడితే తినేటప్పుడు మంచిగా స్పెషల్గా టేస్ట్ అనేది వస్తుంది. చూసారా గాయస్, ఈ విధంగా నేను మిక్స్ చేసేసుకుంటున్నాను ఈ చికెన్ మొత్తాన్ని. ఈ విధంగా మొత్తం మనం మిక్స్ చేసేసుకోవాలి. చూసారా గాయస్, ఇక్కడ నాకు మిక్స్ చేయడం అనేది పూర్తి అయిపోయింది. పచ్చి చికెన్ అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను ఇంచుమించు ఈ చికెన్ మొత్తం కొంచెం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేశాను, ఎక్కువ కాదు. ఇది ఉడికేదానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని. అలాగే చికెన్లో కూడా ఉడికేటప్పుడు కొన్ని వాటర్ అనేది యాడ్ అవుతాయి, అందుకని ఎక్కువ వేయకుండా కొంచెం, అంటే ఆ చికెన్ ఉన్నందుకు కొంచెం ఒక రెండింతలు వేసాను అంతేను. ఇదంతా మనం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని మనము ఉడకబెట్టుకున్నాం గాయస్.
ఇక్కడ నేను ఒక ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చికెన్ని ఉడకపెట్టుకున్నాం. మంట వచ్చి సిమ్లో పెట్టుకోండి. ఇది ఇంచుమించు ఒక 20 నిమిషాల పాటు ఉడకాలి చికెన్. ఓకేనా గాయస్? ఇక్కడ మనకి చికెన్ ఉడుకుతుంది.
ఇక్కడ మనకి చికెన్ ఉడికే లోపల పక్క స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన మనము రైస్ కుక్కర్ పెట్టుకున్నాం. రైస్ కూడా ఒక పక్క అయిపోతుంది. ఓకేనా గాయస్? ఇక్కడ మనకి రైస్ అనేది ఉడుకుతూ ఉంది గాయస్.
ఇక్కడ నాకు రైస్ అనేది ఉడికిపోయింది, హీసలు వచ్చేసింది గాయస్. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాలు దీన్ని అలాగే పక్కన పెట్టేస్తే ఆవిరికి బాగా అన్నం అనేది అవురుకుంటుంది. ఓకేనా గాయస్? ఇక్కడ మనకి చికెన్ కర్రీ ఉడికిందో లేదో చూద్దాం. చూడండి గాయస్, చికెన్ కర్రీ అనేది ఈ విధంగా ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో, కళాపెళ్ళమంటూ మంచిగా ఉడికింది కదా గాయస్. చూడండి వేడి వేడిగా చికెన్ కర్రీ అనేది మనకి ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఆచి చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఆచి చికెన్ మసాలా పౌడర్ అనేది నా ఫేవరెట్ కంపెనీ, భలే ఉంటుంది టేస్ట్ మాత్రం. అందుకని చెప్పి నేను ఇంచుమించు 2 టీ స్పూన్లు వేసాను. అలాగే ఇక్కడ నేను కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి గాయస్, ఈ విధంగా గరం మసాలా పౌడర్ కూడా ఇక్కడ నేను యాడ్ చేసేసాను. అలాగే ఇక్కడ నేను కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇవి వేసాం కదా. ఇప్పుడు ఈ మసాలా పౌడర్లన్నీ వేసాం కాబట్టి ఒకసారి ఈ యొక్క చికెన్ కర్రీని మనం మిక్స్ చేసేసుకుందాం గాయస్. అలాగే కొత్తిమీర పుదీనాని వేసాం కాబట్టి ఒక 10 నిమిషాల పాటు మనం ఉడకనిద్దాం. ఓకేనా? ఇక్కడ ప్లేట్ పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు కానీ ఉడకనిస్తే ఆ ఫ్లేవర్ అంతా బాగుంటుంది. ఓకేనా గాయస్? ఓకేనా? ఇక్కడ నాకు చికెన్ కర్రీ ఒక 10 నిమిషాలు ఉడుకుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత కొత్తిమీర అలాగే మసాలా ఫ్లేవర్ అంతా బాగా దీంట్లో పట్టుకొని ఈ చికెన్లో చూడండి, చికెన్ కర్రీ నాకు రెడీ అయిపోయింది. ఇక నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను గాయస్.
చూసారు కదా గాయస్, చికెన్ కర్రీ అలాగే వైట్ రైస్ మనకి రెడీ. ఓకేనా గాయస్? వేడి వేడిగా చికెన్ కర్రీ వైట్ రైస్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇంతే గాయస్, ఈ విధంగా తయారు చేసుకోవాలి వైట్ రైస్ని, చికెన్ కర్రీని. ఓకేనా గాయస్? గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye.